నమస్తే, welcome to Aadhan. నమస్తే karuna gopal గారు.
నమస్తే.
కరుణ గారు, సో సెంట్రల్ క్యాబినెట్ అలాగే స్టేట్ క్యాబినెట్ ఆంధ్రప్రదేశ్ పూర్తయిపోయాయి. సో చాలా అంశాలు మీతో మాట్లాడాల్సి ఉంది. ముఖ్యంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి చంద్రబాబు నాయుడు, ఆయన మంత్రివర్గం ఇదంతా చూశారు కదా. సో ఇక్కడ కేవలం ఒక్క మంత్రి పదవి మాత్రమే బీజేపీకి ఇచ్చారని చెప్పేసి కొంతమంది కొంచెం బాధతో ఉన్నట్టయితే తెలుస్తోంది. సత్యకుమార్ యాదవ్ ఒక్కడికే ఇచ్చారు ఒక పోర్ట్ఫోలియో అని చెప్పేసి. మీరు సెంటర్లో రెండే ఇచ్చారు కదా, ఇక్కడ మీకు ఒకటే ఇస్తారు, అంతకుమించి ఏముందని చెప్పేసి సరే కౌంటర్లు ఎన్కౌంటర్లు ఇవన్నీ కాసేపు పక్కన పెడదాం. సో ప్రధానమంత్రి అంతటి వాడు ఇక్కడికి వచ్చి ఈరోజు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి అటెండ్ అవ్వటం, సో ఏ ఏమనిపిస్తోంది?
చాలా మన దేశానికి చాలా మంచి జరగబోతోంది అనిపిస్తోంది. I mean ఇద్దరు విజనరీ లీడర్స్ కదా. చంద్రబాబు గారు విజనరీ లీడర్ అని మనకి ఎప్పటి నుంచో తెలుసు. మోడీ గారు ఆయన ప్రతిభ ఏంటో చూపించారు. ఈ ఇద్దరు కలిస్తే బాగుంటుంది అని చాలామంది మన దేశ శ్రేయస్సు కోరిన వాళ్ళకి ఇది బాగుంది అనిపిస్తోంది, అంతే.
ఓకే, మరొకసారి తెలంగాణకు వద్దాం. తెలంగాణలో రెండు మంత్రి పదవులు వచ్చాయి. సో అందరూ అనుకున్నట్లుగా ఊహించినట్లుగా బండి సంజయ్కి అయితే రావాలనుకున్నారు, వచ్చింది. కిషన్ రెడ్డి బదులుగా ఆయన స్థానంలో ఈటల రాజేందర్కి వస్తుందని చెప్పేసి అనుకున్నారు. మరి ఏంటి లాస్ట్లో ఏం మ్యాజిక్ జరిగింది?
ఇవన్నీ అనుకోవడం అండి, అది మనకి ఇప్పుడు నిజ నిజాలు ఎవరికీ తెలియవు కదా. అదేదో హియర్సే, చాలామంది హోప్ఫుల్స్ ఉన్నారు. ఇంతకుముందు మీకు గుర్తుండే ఉంటుంది, నాకు మినిస్ నాకు బర్త్ వచ్చేస్తుంది అని అక్కడ వెళ్ళి ఢిల్లీలో వెయిట్ చేసే వాళ్ళ నంబరే ఎక్కువ ఉండేది. అవన్నీ అంటే they are called hopefuls and aspirants. So party has taken care of loyalty and ఇన్నేళ్ళు పనిచేసిన వాళ్ళకి వాళ్ళకి ఇవ్వడం అనేది న్యాయమే కదా.
ఒకవేళ మీరు కనుక మల్కాజ్గిరి నుంచి పోటీ చేసినట్లయితే, మీకు అవకాశం ఉన్నట్లయితే మంత్రి పదవి ఛాన్స్ కొట్టేసేవాళ్ళ మీరు? మీరు
ఏమో అంటే ఏది మనం మన చేతిలో ఏది ఉండదండి. ఇప్పుడు మన
మీరు ట్రై చేశారు కదా సీటు కోసం.
అయితే సో విన్ అయి ఉంటే వస్తుందా అని అనుకున్న వాళ్ళు సీట్ వచ్చి ఉంటే
ఒకవేళ సీటు వచ్చుంటే వచ్చి వచ్చుంటే ఇచ్చుంటే మీరు విన్ అయి ఉంటే సో ఆ మంత్రి పదవి అనేది ఒకటి మీ ఖాతాలో పడేది కదా.
నేను విన్ అయి ఉంటే అంటే అది అది మనం ఎలా ఎక్స్పెక్ట్ చేస్తామండి. ఇప్పుడు మా పార్టీ మా పార్టీ ఏమనుకోవాలి అంటే ఈవిడకి అంటే నా పదేళ్లుగా నేను పనిచేసింది వాళ్ళు గుర్తించి నేను విన్ అయినట్టు అనిపించి ఒక మహిళా సభ్యురాలుగా వెళ్ళాలి అని ఉంటే కనుక ఆ ఈక్వేషన్లో అన్నీ పర్ఫెక్ట్గా సెట్ అయితే కనుక వచ్చేది ఉంటుంది.
అంటే మోదీకి దగ్గర మనిషి కదా మీరు.
లేకపోతే మనం అన్నీ మళ్ళీ అన్నీ ఊహాగానాలే కదా. Everything is again hope and aspiration, అంతే.
అంటే మీ మీ ప్రయత్నం అయితే మీరు చేశారు కదా సీటు కోసం.
Of course
అడిగారు, ఎవరిని అడిగారో చెప్తారా?
అవన్నీ ఎందుకులేండి, that is ఇప్పుడు పోస్ట్ మార్టం ఎందుకు చేయాలి మనం.
ఎస్ సరే, ఒక్కసారి మనం బీజేపీ విషయానికి వస్తే ఈసారి నాలుగు వందల మార్కును దాటుతాం ఎన్డీఏ, త్రీ సెవెంటీ మార్కును సొంతంగా బీజేపీ దాటుతుందని చెప్పేసి అయితే గట్టిగా చెప్పారు. మీరు నా ఇంతకుముందు ప్రీవియస్ ఇంటర్వ్యూస్లో కూడా మీరు కూడా ఇదే మాట మాట్లాడినట్టున్నారు నాకు గుర్తున్నంత వరకు.
అవును.
సో మరి అంత నమ్మకం పెట్టుకున్న తర్వాత అది కాస్త సగానికి పడిపోయినటువంటి విషయం విధానం చూస్తుంటే ఏమనిపిస్తుంది?
చూడండి, ఫోర్ హండ్రెడ్ అనేది ఆస్పిరేషన్. ఇప్పుడు మనం ఎగ్జామ్స్ రాసినప్పుడు కూడా అనుకుంటాం కదా, నాకు వందకి వంద రావాలని. ఓకే, ఒక తొంభై వస్తాయి, ఒక్కొక్కసారి ఎనభై వస్తాయి. అలా అని నువ్వు ఫెయిల్ అయితే అవ్వలేదు. సో ఒక్కొక్కసారి మన అంచనాలు కూడా తప్పవచ్చు. మేము అనుకున్న దగ్గర మాకు రాకపోవచ్చు, కానీ అనుకో అనుకోని దగ్గర కూడా కొన్ని వచ్చాయి. రెండు రాష్ట్రాలు వచ్చాయి మనకు, ఒరిస్సా వచ్చింది, ఆంధ్రప్రదేశ్ వచ్చింది. మంచి మంచి అలయన్స్ పార్ట్నర్స్ వచ్చారు. ఆ తర్వాత మాకు యాజ్ అ పార్టీ మేము ఏమి ఇంట్రోస్పెక్షన్ చేయాలి, ఎక్కడెక్కడ మేము చేంజెస్ తీసుకురావాలి అన్నది కూడా మాకు తెలిసింది. సో
అసలు అసలు మోదీ త్రీ పాయింట్ ఓలో ఎన్డీఏ సర్కార్ అంటే సొంతంగా కాకుండా ఎన్డీఏ మిత్రపక్షాలతో కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి మీరు ఊహించారు ఎప్పుడన్నా?
చూడండి, ఎప్పుడు మా పార్టీ ఏంటంటే చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తుంది. అంటే ఇప్పుడు అన్నీ మాకే రావాలి, అంతా మేమే చేయాలి అని ఎప్పుడు అనుకో, ప్లాన్ బీలు కూడా మాకు ఉంటాయి. అలాంటిది ఇప్పుడు మనకు ఒక కోalition గవర్నమెంట్ వచ్చింది అంటే, మనకి చంద్రబాబు గారితో పార్ట్నర్షిప్ వచ్చింది అంటే అది మంచిదే కదా. ఒక విధంగా చూస్తే మన దేశానికి కూడా మంచిదే. ఎందుకంటే ఆయనకి ఎంత విజనరీ జీల్ ఉందో మన ప్ర చంద్రబాబు గారికి కూడా ఈక్వల్గా ఉంది, ప్రూవెన్ కేపబిలిటీస్. సో ఒక విధంగా మంచిదే.
అంటే రేపు పార్లమెంట్లో కష్టమే కదా మీకు. ఇప్పుడు ఈ పదేళ్ళు ఉన్నట్లుగా నెక్స్ట్ అయితే ఉండదు కదా. ఇండియా కూటమి కూడా ఇంచుమించు మీకు దగ్గరగానే సరిసమానంగానే వాళ్ళకు కూడా సీట్లు వచ్చాయి, వాళ్ళు కూడా బలంగానే ఉన్నారు. అటు ఇటు తేడా అయితే పరిస్థితుల పరిణామాలు మారిపోయి అధికారమే చేంజ్ అవ్వచ్చు.
అంత అంత దాకా రాదండి. ఫస్ట్ వాళ్ళ నంబర్స్ మాకేమి దగ్గర దగ్గరగా ఏమీ లేవు. వాళ్ళు ఏం చేసినా కూడా మమ్మల్ని కూల్చే పరిస్థితి మాత్రం ఎప్పటికీ రాదు. అయితే పార్లమెంట్లో మేము అనుకున్నవి పాస్ చేయవలసినవి అవి చాలా ఈజీగా అవుతాయి, మీరే చూస్తూ ఉంటారు. ఎందుకంటే దేశానికి, దేశం అభివృద్ధి కోసము, దేశ శ్రేయస్సు కోసము మనం ఏం చేయదలుచుకున్నామో అది ముందుకు పెడితే any rational logical thinking persons వాళ్ళు definitely they will vote for the bill. So మాకేమీ I don't see any problems at all. మాకు బాగానే సాఫీగా సాగిపోతాయి.
సో ఇప్పుడు రేపు పార్లమెంట్లో రాహుల్ గాంధీ ఒకవేళ ప్రతిపక్ష నేత అయితే అప్పుడు ఖచ్చితంగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది కదా. ఇప్పటి వరకు ఆయన మీరు గేల్ చేశారు, అదన్నారు ఇదన్నారు, సరే అవన్నీ కాసేపు తీసి పక్కన పెడదాం. అసలు కాంగ్రెస్ హండ్రెడ్ మార్కుని టచ్ చేయదన్నారు, సరే ఒకటి తక్కువ హండ్రెడ్ మార్క్ వరకు లాగించారు.
లాగించారు.
కాంగ్రెస్ ఈ స్థాయిలో పుంజుకోవడం అనేది మీకు డేంజర్ బెల్సా కాదా? ఇప్పుడు కాకపోయినా నెక్స్ట్ అయినా వాళ్ళు రెడీగా ఉంటారు కదా.
లేదండి, ఇప్పుడు నేను వాళ్ళకి డేంజర్ బిల్స్ డేంజర్ బెల్స్ అనకుండా మాకు నేను అనుకోవడం అది ఒక రకమైన వేకప్ కాల్ కూడా అవుతుంది. ఇప్పుడు మాకు కూడా, ఇప్పుడు మీరు ఒకసారి ఊహించండి, పదేళ్ళు పాలించిన పార్టీ మూడోసారి కొద్దో గొప్ప తగ్గుతుందనే అనుకుంటాం మనం. సో అలాగే కొద్దిగా తగ్గింది, కానీ మాకు అది వాళ్ళు ఏదో డేంజర్ ఇది చేస్తారు అనేది అదేమీ లేదు. In fact we welcome a strong opposition అండి. ఎప్పుడన్నా మనకి మన ఆపోనెంట్ స్ట్రాంగ్గా ఉంటేనే మనం కూడా బాగా ముందుకెళ్తాం, మనకు కూడా ఇంట్రోస్పెక్షన్ ఉంటుంది, పని సరిగా చేస్తాం, పనితనం బాగుంటుంది, క్యాండిడేట్స్ బాగుండాలి, ప్రతి ఒక్కళ్ళు పని చేయాలి. So I think it it's very good to have a very strong opposition.
ఇప్పుడు మీ ప్లాన్స్ అన్నీ తలకిందులు అయిపోయినట్టు అనిపించట్లేదా? రామ మందిరం కట్టాం, ఇంకా ఉత్తరప్రదేశ్ మొత్తం మళ్ళీ ఇంకొకసారి స్వీప్ చేస్తాం అనుకున్నారు, కానీ అక్కడ భారీగా సీట్లు తగ్గిపోవడం, సగం సగం సీట్లు తగ్గాయి కదా ఇంచుమించుగా
తగ్గాయి, ముప్పై ఐదు ముప్పై ఆరు తగ్గాయి.
తగ్గాయి. అట్ the same time అసలు అయోధ్యలో ఓడిపోవడం ఏంటి?
ఇప్పుడు ఈ విషయమే చాలామంది రకరకాలుగా ఆలోచిస్తున్నారు, దేనివల్ల అయింది, ఇందువల్ల అయిందా, రాంగ్ క్యాండిడేట్, అవన్నీ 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 స్పెక్యులేషన్ అండి. మనకి ప్రస్తుతానికి మనకి దాని ఇది కారణం అని మనం మాత్రం చెప్పలేము. కానీ ఒకటి మాత్రం నేను అంటే నా వ్యక్తిగతంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఒక ఇప్పుడు రామ మందిరం ఉంది కదా, ఎప్పుడన్నా మనం ఒక ఒక ప్లేస్కి వెళ్ళి అక్కడ మనం ఏదైనా డెవలప్మెంట్ చేయాలి అనుకుంటే కొన్ కొద్దో గొప్ప డిస్ట్రక్షన్ జరుగుతుంది. ఎందుకంటే అక్కడ ఆ జరిగినప్పుడు చాలామంది ఒక రకమైన నిరుత్సాహపడతారు, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ కూడా మనం మీట్ చేయలేకపోవచ్చు, వాళ్ళ కాంపెన్సేషన్ అవన్నీ సరిగా జరిగాయి, అది అదొక కారణం కాదు. కానీ నేను నా నా ఉద్దేశం ఏంటంటే మేబీ ఈ ఇండి అలయన్స్ వాళ్ళు వాళ్ళని కొంచెం మేబీ మభ్యపెట్టడము, ఆ పక్కకు తీసుకెళ్ళడం ఏదో జరిగి ఉంటుంది. సో డెవలప్మెంట్ అయినప్పుడు ఫుల్గా అయినప్పుడు ఇంకో ఫైవ్ ఇయర్స్లో మాకు అయోధ్య వస్తుంది, మామూలుగా రాదు, చాలా పెద్ద ఎత్తున వస్తుంది. ఎందుకంటే అప్పుడు కంప్లీట్ డెవలప్మెంట్ అయిపోతుంది, మా టెంపుల్ అవుతుంది, టెంపుల్ పరిసరాలు అవుతాయి, మొత్తం టౌన్ కూడా డెవలప్ అవుతుంది. అప్పటిదాకా అందరూ కొంచెం నిరుత్సాహంగానే ఉంటారు, వాళ్ళకి తెలియదు, అంత గజిబిజిగా ఉంటుంది.
కానీ ఇంత సెంటిమెంట్ అయితే మళ్ళీ రాదు కదా.
చూడండి, మనం చెప్పలేం, సెంటిమెంట్ అంటే అది మనం మామూలుగా స్థాపించాము, బాలరాముడిని పెట్టాము, ఇంకా చాలా ఉంది కదా, ఇంకా ఫైవ్ ఇయర్స్లో అందరూ రావాలి, రామ్ పరి అది ఏమంటారు పరివార్ రావాలి. సో it will be అది అప్పుడు ఇంకా మొత్తం కంప్లీషన్ క్లోజర్ అనుకోవచ్చు.
ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో అసలు రాయబరేలీ నుంచి ఓడిపోతాడు రాహుల్ గాంధీ అని చాలామంది కలలు కన్నారు. వయనాడు నుంచి ఈసారి చాపట చుట్టేసుకుని వెళ్ళిపోతాడని చెప్పేసి చాలామంది కలలు కన్నారు. బహుశా వాళ్ళందరి కలలు కలలయ్యేలాగా రెండు చోట్ల గెలవటం అనేది కొంచెం రాహుల్ గాంధీ కానీ కాంగ్రెస్ కానీ పుంజుకుంటుందనే దానికి క్లియర్ ఎగ్జాంపుల్గా మనకు కనిపిస్తోంది. సో ఇప్పటికైనా సరే మీ స్ట్రాటజీ మార్చుకుంటే బెటర్ ఏమో ఆ విషయంలో.
లేదండి, ఇప్పుడు మనం నేను ఒకటే చెప్తాను, మనం ఈ చూసే ఉంటాం, ఇప్పుడు వాయనాడులో మన ముస్లిం పాపులేషన్ కొంచెం ఎక్కువే. మామూలుగా మనం వెళ్ళి ప్రామిసెస్ చేసాం, వాళ్ళు చేసిన ప్రామిసెస్ చాలా ఉన్నాయి కదా, ఒక లక్ష ఇస్తాము టకాటక్ కటాకట్ అని చెప్పేసి చెప్పాడు, చాలామంది దానికి పడిపోతారు, లోన్ అవుతారు. ఇప్పుడు మా కర్ణాటకలో విన్ అయింది కూడా ప్రామిసెస్ వల్లే విన్ అయ్యారు, కానీ వాళ్ళు దాన్ని ఏమి ఫుల్ఫిల్ చేయలేకపోతున్నారు. వీళ్ళకి ప్రామిస్ చేయడం అనేది చాలా ఆనవాయితీగా వచ్చిన ఇది. సో వాళ్ళు చేస్తారు, మనుషులు లోబడతారు, పాపం వేస్తారు, వాళ్ళే దిగ్భ్రాంతి చెందుతారు. సో అది ప్రాబ్లం మనకి, అంతే తప్ప. ఇప్పుడు మీరు స్మృతి ఇరానీ గారి గురించి అందరూ అంటున్నారు, అసలు ఆవిడ చేసినంత పని ఎవరూ చేయలేరు. కానీ ఒక విధంగా నాకు ఏమనిపిస్తుంది అంటే అండి, ఇంట్లో ఒక ఎగ్జాంపుల్, క్రూడ్ ఎగ్జాంపుల్ ఏమనుకోవద్దు, ఒక పని మనిషికి మనం బాగా చూసుకొని అన్నీ పెట్టి అన్నీ చేసి అన్నీ ఇచ్చి, మేబీ ఒక కూతురు పెళ్ళంటే మన సూత్రాలు ఇచ్చి అన్నీ ఇచ్చాక తను వదిలేయచ్చు మన్ని, అంటే నీకు విశ్వాసం లేకుండా చేయొచ్చు. ఎందుకంటే నేను చాలామందిని ఇలాంటప్పుడు ఇంటర్వ్యూ చేస్తే వాళ్ళు ఏం చెప్పారంటే, ఈవిడ కరుణ గారు ఇప్పుడు ఇవన్నీ ఇచ్చేశారు, ఇంకో మూడేళ్ల వరకు ఆవిడ ఏమి ఇవ్వదు మనకి అని. సో ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మీరు కంప్లీట్గా చాలా చూసారనుకోండి, మీకు అన్నీ బాగున్నాయి అనుకోండి, ఇంకొక అవకాశం వాళ్ళకి ఇస్తే ఇంకేమన్నా ఎక్కువ వస్తుందేమో, ఈవిడ చేయవలసిందంతా చేసింది అని అలాంటి ఫీలింగ్ కూడా వచ్చిందేమో అని నాకు అనుమానం. It can happen sometimes, you do everything. ఇప్పుడు ఇవాళ నేను చూశానండి, ముస్లిమ్స్కి మన ప్ర ప్రధాని చేసినవి చాలా ఉన్నాయి. అంటే అసలు తారతమ్యం లేకుండా, అంటే హిందూస్కి ముస్లిమ్స్కి ఏమి తేడా లేకుండా ఈక్వల్గా చేశారు. ఒక పర్టికులర్ కాన్స్టిట్యుయెన్సీలో ఎంత ఫోర్ థర్టీ ఎయిట్ హౌసెస్ అన్నీ వాళ్ళకే కట్టారు, కానీ మాకు ఒక్క ఓటు కూడా రాలేదు, not even one. అంటే అన్ని ఇళ్లల్లో మీరు
మీరు ముస్లింకి కనీసం మంత్రివర్గంలో ఒక చిన్న సీటు కూడా కేటాయించలేకపోయారు కదా.
అంటే మరి ఎందుకంటే ఫస్ట్ అసలు ఓట్లే ఇవ్వలేదు కదండి వాళ్ళు మాకు. నేను అనేది మేము అసలు పదేళ్లగా తేడానే చూపించలేదు. అదే చెప్తున్నాను, అసలు ఎక్కడ మేము ఇల్లు కట్టినప్పుడు ఈక్వల్గా ఇచ్చాము, లేకపోతే ఇంకా ఎక్కువ ఇచ్చాము, స్కాలర్షిప్స్ ఇచ్చాము, టాయిలెట్స్ ఇచ్చాము, సిలిండర్స్ ఇచ్చాము. వీడు హిందూ వీడు ముస్లిం అని చూసుకోలేదు, ఎవరికి అవసరమో వాళ్ళకి ఇచ్చాము, ఈక్వల్గా ఇచ్చాము. కానీ ఓట్లు వచ్చే దగ్గర వచ్చేసరికి వాళ్ళు ఒక కూటమిలాగా తయారయ్యి ఒక కాంగ్రెస్కి వేశారు. సో అక్కడ మాకు కొంచెం దెబ్బ తగిలింది. అలా అని మళ్ళీ వాళ్ళని వదిలేస్తామనే ఛాన్స్ లేదు. మా పార్టీకి అసలు అలాంటి డిఎన్ఏనే లేదు, ఆయన మేము వదిలే ఛాన్స్ లేదు. మేము చేస్తాం, మా మా కష్టాలు మేము పడుతూనే ఉంటాం, కానీ అన్ని వర్గాలన్నీ ముందుకు తీసుకెళ్తాం, అది మాత్రం.
ఒకవేళ బీజేపీకి టూ ఫార్టీ కాకుండా ఇంకొన్ని సీట్లు తగ్గితే ప్రధానమంత్రిగా మోదీ బదులుగా వేరే వాళ్ళు అయ్యేవాళ్ళు అనేది కూడా ఒక చర్చ వచ్చింది.
అది చర్చగానే మిగిలిపోయింది కదా, ఇప్పుడు మనం ఎందుకు చర్చించుకోవాలి దాన్ని?
అదే అదే అంటున్నాను, ఎవరు ఆల్టర్నేట్ ఎవరు అంటారు? మళ్ళీ యోగి ఆదిత్యనాథ్ వంటి వాడు తెర మీదకి వచ్చేవాళ్ళ, లేదంటే నితిన్ గడ్కరీ, రాజ్నాథ్ సింగ్ వంటి వాళ్ళు వచ్చేవాళ్ళ?
ఇప్పుడు అది అదే ఆ చర్చలన్నీ ఎందుకు అంటున్నారు, మనకు తెలియదు, రాలేదు కదా, అంతే. ఇంకక్కడితో మనం క్లోజ్ చేద్దాం.
ఓకే, రైట్. తెలంగాణకు సంబంధించి మనం చూసినట్లయితే తెలంగాణలో బంపర్ మెజారిటీ తోటి గెలిపించారు, కాంగ్రెస్కి పోటాపోటీగా గెలిపించారు.
సో అంటే ఈ నమ్మకాన్ని అసెంబ్లీకి వచ్చేసరికల్లా ఎందుకు బీజేపీ ఇక్కడ నిలబెట్టుకోలేకపోతుంది?
ఇప్పుడు మీరు చూడండి, ఆ మొన్న అసెంబ్లీ కన్నా మాకు ఇప్పుడు బాగా వచ్చింది, ఇది పార్లమెంట్ లో బాగా వచ్చింది.
ఎలా వచ్చాయంటారు?
ఎందుకు వచ్చింది అంటే ఒకటి
అంటే బీఆర్ఎస్ హోల్సేల్గా అమ్మేసింది తన ఓట్లు మొత్తం కవిత కోసం, కవితను బయటకు తెచ్చుకోవడం కోసం, తనేమీ గెలవకుండా తన ఓటు బ్యాంకును కూడా ఇటు షిఫ్ట్ చేసి మీతో లాలూచి పెట్టుకొని శుభ్రంగా కవితను బయటకు తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి ఒక అపవాదం అయితే ఉంది.
చీచి చీచి అదే అపవాదే, అంతే అపవాదం అంతే. అది ఎంత ఊహ ఊహలో ఉంది. ప్రజలకి తెలిసిన విషయం ఏంటంటే బీఆర్ఎస్ వల్ల వచ్చేదేమీ లేదు. బీఆర్ఎస్ ని వాళ్ళు ఎలాగూ ఓడించదలుచుకున్నారు, ఓడించారు. మాకు కొద్దిగా ఇచ్చారు, కాంగ్రెస్ మీద కొంచెం నమ్మకం పెట్టారు. కానీ ఇప్పుడు అది కూడా మారుతోంది. ఎందుకంటే మన ఓట్ పర్సంటేజ్ చూడండి ఎంత పెద్దగా పెరిగిపోయిందో, థర్టీ ఎయిట్ పర్సెంట్ వచ్చింది మనకి ఇప్పుడు. సో అది ఆ ట్వంటీ పర్సెంట్ నుంచి అంత పెరిగింది కనుక ఇప్పుడు నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్ కి తప్పకుండా మా గవర్నమెంటే ఫామ్ అవుతుంది, బీజేపీ గవర్నమెంటే ఫామ్ అవుతుంది ఇక్కడ.
సో కవిత తొందరలో బయటకు వచ్చే ఛాన్స్ లేదంటారు.
అవంతా మనం ఏం చెప్తామండి, అవంతా problem, let the judiciary deal with it. మనం ఇక్కడ కూర్చుని ఇవాళ మన ఇద్దరం మాట్లాడుకున్నా ఆవిడకి జరిగేదేదో ఆవిడకి జరుగుతుంది. ఎందుకంటే it is a process, the judicial process that has to go on, అంతే. Law has to take care. మన ఇద్దరం మాట్లాడుకున్నా వేస్ట్.
రేపటి రోజునైనా సరే బీజేపీ అసలు టీఆర్ఎస్ వైపు వెళ్ళదా?
అసలు అలాంటిది ఊహ కూడా రానివ్వద్దు మీరు. ఆ బీజేపీ ఎప్పుడు స్ట్రేట్ గా మేము ఏ ఇప్పుడు ఏ రాష్ట్రాల్లో మేము ఎవరితో వెళ్ళాలో, ఎందుకు వెళ్ళాలో మేము బహిరంగంగా చెప్పి వెళ్ళాం కాబట్టే మా అంత క్లారిటీ ఉంది కనుక మా ఆంధ్రాలో బాగా సరిపోయింది, బీహార్లో సరిపోయింది. కానీ ఇక్కడ లేదు అన్నప్పుడు ఎవరో మమ్మల్ని మాకు ముడి పెడుతున్నారు.
ఆంధ్రాలో ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు చాలా తెలివిగా తెలుగుదేశం వ్యతిరేకులు ఎవరిని సీట్లు రాకుండా చేసి తనకు అనుకూలంగా ఉండే వాళ్ళకి, అంటే తన పార్టీకి కూటమికి అనుకూలంగా ఉండే వాళ్ళకే తెప్పించుకోగలిగాడు, చక్రం తిప్పగలిగాడు, సక్సెస్ అయ్యారు. వాళ్ళు కూడా గెలిచి సక్సెస్ అయ్యారని చెప్పేసి అని అంటున్నారు. అదే వైసీపీకి అనుకూలంగా ఉన్నటువంటి టీం అయితే లైక్ విష్ణుకుమార్ విష్ణు విష్ణువర్ధన్ రెడ్డి, జీవీఎల్ నరసింహారావు, సోము వీర్రాజు ఇలాంటి కొంతమంది బ్యాచ్ అయితే ఖచ్చితంగా ఇబ్బందులు వచ్చేవి అనేటటువంటి ఒక మాట అయితే కనిపిస్తోంది, వినిపిస్తోంది.
ఇవి కూడా ఇప్పుడు మనం నిక్కచ్చిగా చెప్పలేమండి ఎవరు ఎవరి సైడ్ ఉన్నారు ఏంటి అని. కానీ మా పార్టీ వాళ్ళు మాత్రం మా పార్టీకనే ఉంటారు. సో అలా కనిపించవచ్చు వాళ్ళతో ఉన్నట్టు. ఇప్పుడు
జగన్మోహన్ రెడ్డి పోనీ జగన్మోహన్ రెడ్డి కేసులు ఏమైనా స్పీడప్ అవుతాయి? ఎందుకంటే ఇప్పుడు ఆయన చీఫ్ మినిస్టర్ కాదు, అపోజిషన్ లీడర్ కూడా ఏ ఛాన్స్ లేదంటున్నారు. ఎందుకంటే పద్దెనిమిది సీట్లు రావాలి, అది రాదంటున్నారు.
నంబర్స్ లేవు, నంబర్స్
కాబట్టి మీ నాంపల్లి కోర్టు ప్రతి శుక్రవారం పిలిచి రోజువారీ ట్రయల్ మొదలయ్యేటటువంటి అవకాశం ఉంటుందా? ఇంకా మోదీ గారు అవ్యాజ్యమైన ప్రేమ ఇంకా జగన్మోహన్ రెడ్డి మీద కురిసే ఛాన్స్ ఉందా?
మీరు మీరు పాత్రికేయులు, మీరే చెప్పాలి, అది మాకన్నా ఎక్కువ మీకే తెలుస్తుంది ఫస్ట్.
మీకు మీకు పార్టీ అంతర్గతంగా జరుగుతున్నటువంటి చర్చ ఏంటనేది నేను అడుగుతున్నాను.
ఇప్పుడు
ఎందుకంటే ఇప్పటికీ స్టిల్ మోడీ గారికి, సరే అమిత్ షాకి ఉన్నా లేకపోయినా మోడీ గారికి మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మీద ఆ ప్రేమ ఉంది, ఆ అభిమానం ఉంది. కాబట్టి ఆయన గట్టిగా మాట్లాడలేదు ఎన్నికల సభల్లో కూడా అని ఒక విమర్శ అయితే ఉంది.
చూడండి, విమర్శలకి మనం తావిచ్చాము, విమర్శలు వస్తూనే ఉంటాయి. మనం ఇప్పుడు ప్రస్తుతానికి మేము మా విజయం సాధించామన్న ఆనందంలో ఉన్నాము. దేశాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నాము. కోalition గవర్నమెంట్తో best best out of partners తీసుకుందాం అనుకుంటున్నాము. ఆ ప్రోగ్రాంలో ఉన్నప్పుడు ఇవన్నీ ఇంకా ఎక్కువ ఆలోచించలేదు మా పార్టీ, అది మాత్రం నేను చెప్తా.
సో జగన్మోహన్ రెడ్డి కేసులు ముందుకు వెళ్తాయా లేదు ఇప్పుడే చెప్పలేను అంటారు.
మన again everything is left to the law, law will take its course అంతే. ఎవరన్నా ఒక రకమైన తప్పులు చేస్తే వాళ్ళు దానికి దాని పరిణామాలు ఉంటాయి కదా.
సో మరి ప్రతిపక్షం చాలా గట్టిగా బలంగా ఉంది ఈసారి, నంబర్స్ కూడా ఎక్కువ ఉన్నాయి.
అవును
మరి ఎలా ఎదుర్కొంటారు? ఏమి ఏ ఎలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి, ఎలాంటి కసరత్తులు జరుగుతున్నాయి వాళ్ళని ఎదుర్కోవడానికి?
చూడండి, గుడ్ గవర్నెన్స్ అనేది మాకు వెన్నతో పెట్టిన విద్య. మాదేమి చిన్నగా ఏదో స్మాల్ పార్టీ కాదు, బాగా నిష్ణాతులు ఉన్నారు మా పార్టీలో. సో మాకేమీ ప్రాబ్లం ఉండదు. We will go through the process properly and negotiate కూడా చేస్తాం. పార్లమెంటరీ అఫైర్స్ మినిస్టర్ కొత్త ఆయన పెట్టారు, కిరణ్ రిజిజు. ఆయన చూడండి, ఎవరు ఆయన ఇప్పుడు ఒకప్పుడు మన వెంకయ్య నాయుడు గారు లాగా అందరితో సమన్వయంగా ఉండి మాట్లాడి, ఈక్వానిమిటీ అంటాం ఇంగ్లీష్లో, అవన్నీతో ఒక మాట్లాడగలిగే కేపబిలిటీ ఉన్న ఆయన్ని తీసుకొచ్చారు. So there is a good thought process that got into this. So మనకన్నీ బాగుంటాయి, అదే మన ఆశ. ప్రపంచ పరిణామాలు చూసినా కూడా ఇప్పుడు మన ఇండియాకి చాలా స్ట్రాంగ్గా ఉండాలి. అంటే మనలో మనం చీరిపోయి మన ప్రాబ్లమ్స్ మనం చేసే ఆపోజిషన్ కూడా అంత బుద్ధి లేకుండా ఉంటారని నేను అనుకోను. వాళ్ళకి తెలుసు ఇండియాకి దెబ్బ తగిలితే వారికి దెబ్బ తగులుతుంది కదా. So I think it will be a good good government we found.
Thank you thank you Karuna garu.
Thank you.